Welcome friends, welcome. Welcome to this Neuro Linguistic Programming. ఈ NLPలో మనము always we are talking about success, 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 correct? ఈ సక్సెస్ సంబంధించిన టూల్స్, టెక్నిక్స్ మనం ఈ న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో తెలుసుకుంటున్నాము. And hope all of you are implementing those tools and techniques in your life to become a successful person, right? Today, ఈరోజు మనము Generative Success, సక్సెస్ని ఏ విధంగా జనరేట్ చేసుకోవాలో, Generative Success అంటే ఏంటి అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి సబ్జెక్ట్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఆ టెక్నిక్ ద్వారా మనం ఏ విధంగా జనరేట్ చేయొచ్చు, సక్సెస్ని ఏ విధంగా జనరేట్ చేయొచ్చు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం my dear friends. Hope all of you are very curious about this. Yes, I can see all of your curiosity, though I am not physically in front of you, but I can feel your curiosity. Hope you are understanding my language. I am using kinesthetic language. I can feel your curiosity అని నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఫీల్ అవుతున్నాను అంటే కైనస్థెటిక్ లాంగ్వేజ్ నేను వాడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సెన్సరీ యాక్టివిటీలో ఉండి మీరు అబ్జర్వ్ చేస్తుండండి. ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు, ఏ రకమైనటువంటి లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు, వర్డ్స్ మాట్లాడుతున్నాడు, దానికి తగ్గట్టుగా మనం ఏ విధంగా మన భాషని మార్చుకోవాలి. That is as simple as it is. That is what is NLP is all about. Okay, so coming back to our subject, today subject is generative success అంటే ఏంటి అనేది తెలుసుకుందాం my dear friends. I'm going to present my PPT today again as usual. So ఈ ప్రజెంటేషన్ ద్వారా మనకు అర్థమవుతుంది what is generative success అనేది. Clear my dear friends? Presentation is very clear. So what is generative success? ఈ Generative Success అంటే ఏంటి? Generative Success అంటే ఒక స్థిరమైన సృజనాత్మక విజయాన్ని సాధించడమే Generative Success. అంటే కన్సిస్టెంట్గా ఉండాలి, that is again క్రియేటివ్గా ఉండాలి. రెగ్యులర్గా చేస్తూ చేస్తూ చేసిన పనులు చేస్తూ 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 సక్సెస్ కావాలంటే రాదు. ఒక స్థిరంగా ఉండాలి అండ్ క్రియేటివ్గా ఉండాలి. ఏ NLP tools వాడి మనము ఒక కొత్త సక్సెస్ని సాధించడమే generative. You have to generate.
కాబట్టి ఆ జనరేట్ చేయాలి, మనమే దాన్ని ప్రొడ్యూస్ చేయగలగాలి. అది ఒక గోల్ని సాధించడం కాదు, మనము జీవితంలో అభివృద్ధి చెందడం, నిరంతరంగా మన జీవితంలో అభివృద్ధి చెందడం. ఒక క్రియేటివ్గా మనం ఏదైనా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తే ఎంత క్రియేటివ్గా, ఎంత తొందరగా ఆ సమస్య నుంచి బయటపడతాం, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తాం అనేది సక్సెస్ టూల్స్ ద్వారా మనం ఏ విధంగా దాన్ని జనరేట్ చేయగలుగుతాం అనేది generative success principle, my dear friends. So దీని గురించి ఇంకొంచెం డెప్త్గా వెళ్తే, what is generative? Generative అంటే కొత్త అవకాశాలని సృష్టించడం, మనం క్రియేట్ చేయాలి. క్రియేటివ్ అంటే కొత్తదనాన్ని సృష్టించాలి, మనం లక్ష్యాలను సాధించాలి. కలిపితే కొత్త మార్గాల్లో విజయాన్ని సృష్టించే శక్తి కాల్డ్ Generative Success. అర్థమైంది కదా? కొత్త రకంగా ఏ విధంగా మనం చేయగలుగుతాం, కొత్త రకంగా ఏ విధంగా మనము సక్సెస్ని సాధించగలుగుతాం, మన లక్ష్యాలు సాధించగలుగుతాం అనేది Generative Success. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీ అందరికి ఈజీగా కనెక్ట్ కావడానికి. మనందరికీ తెలుసు, ఒక పెద్ద కంప్యూటర్ ఉండేది గతంలో, కంప్యూటర్, రైట్? ఇప్పుడంటే స్మార్ట్ కంప్యూటర్స్ వచ్చాయి, బట్ కంప్యూటర్ ఉంది. అండ్ ఆ కంప్యూటర్ సాధించిన తర్వాత ఇంకొక వ్యక్తి కొంత వినూత్నంగా ఆలోచించాడు. ఏమని, ఇంత పెద్ద కంప్యూటర్ ఉంది, కొంచెం బరువు ఉంది, ఎక్కడికైనా వెళ్ళాలి తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ల్యాప్టాప్ని సృష్టించారు. క్రియేటెడ్ ల్యాప్టాప్, కొత్త అవకాశాలు సృష్టించడం, చాలా మొబైల్ ఫ్రెండ్లీగా ఉంటుంది, తీసుకెళ్తామని చెప్పేసి. ఈ రెండు వచ్చిన తర్వాత అక్కడితో ఆగలేదండి. ఆగిందా? లేదు my dear friends. ఏమైంది, మధ్యలో ఒకటి ఇంకొంత వెరైటీగా ఆలోచించి, ఈ ట్యాబ్కు బ్యాగు ఇది అంతా ఉంటుంది, సో ఇది కూడా లగేజ్ క్యారియరే ఉంటుంది. బట్ నేను ఇంకా వినూత్నంగా ఆలోచించి ఇంకొకతను ఏం సృష్టించాడు, ట్యాబ్ సృష్టించాడు. వెరీ పాకెట్ ఫ్రెండ్లీ ట్యాబ్, చిన్న ట్యాబ్ సృష్టించాడు. So this is called generative success. ఏ విధంగా మనం సక్సెస్ని జనరేట్ చేయాలి పొంగొత్తగా, క్రియేటివ్గా అనేదే Generative Success. దీనికి ఏముంటాయి NLP and generative success principles ఏంటి? ఇందులో మనకున్న ప్రిన్సిపల్స్, టూల్స్ అండ్ టెక్నిక్స్ వాడతాం ఏంటి అంటే వెల్ ఫార్మ్డ్ అవుట్కమ్స్, స్పష్టమైన లక్ష్యాలు ఉంటాయండి, అదొక టూల్ ఉంది సపరేట్గా. స్టేట్ మేనేజ్మెంట్ అనేది ఒక టూల్ ఉంది ఇందులో. సరైన మైండ్ సెట్ కలగటం, మనం ఎప్పుడైనా డిప్రెషన్ అటువంటి స్టేట్లో మనం ఉన్నప్పుడు ఎప్పుడు మనం మార్చుకొని ప్రొడక్టివ్ స్టేట్లోకి వెళ్తాము, రిసోర్స్ఫుల్ స్టేట్లోకి వెళ్తాము అనేది ఒక స్టేట్ మేనేజ్మెంట్ అనే సబ్జెక్ట్ ఉంది.
ర్యాపో బిల్డింగ్ లాస్ట్ వీడియోలో మనం తెలుసుకున్నట్టుగా ర్యాపో బిల్డింగ్ ద్వారా ఏ విధంగా మీరు నేను కలిసి ఎదుగుతాం అనేది ఈ ర్యాపో బిల్డింగ్ ద్వారా తెలుసుకుంటాం. Reframing is one more subject, one more tool in the NLP. So దాని ద్వారా కూడా మనం నేర్చుకోగలుగుతాం. అండ్ మోడలింగ్ ఎక్సలెన్స్ అంటే ఒకరు ఎవరైతే విజయాన్ని సాధించారో ఆ సాధించినటువంటి వ్యక్తిని మోడల్ చేస్తూ మనం ఏ విధంగా సక్సెస్ఫుల్ కాగలుగుతాం. సో ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ ఉపయోగించి మనము ఏ విధంగా సక్సెస్ని జనరేట్ చేయగలుగుతాం అనేది ఈ ఆలోచించాల్సిన అంశము, అది మనం నేర్చుకోవాలి. సో ఈ జనరేటివ్ అంటే కొత్త అవకాశం సృష్టించడము, లక్ష్యాలు సాధించడము, కలిపితే కొత్త మార్గాలను వెతకడం ఆర్ సృష్టించడం. దీనివల్ల ఎక్కడ మనకు ఉపయోగపడతాయి ఇవి అంటే పాజిటివ్ బిలీఫ్స్ని పెంపొందించుకోవడంలో ఇది ఉపయోగపడుతుంది. మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఏదైతే ఉంటుందో అది ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఏదైనా కొత్తది సృష్టించామనుకోండి, ఇప్పుడు మనలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెఫినెట్గా హై అవుతుంది. ఎప్పుడైతే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పైకి పెరుగుతుందో ఇంకా ఇంకా మనం సృష్టించగలుగుతాం. మన యొక్క స్ట్రెస్ కంప్లీట్గా మన కంట్రోల్లో ఉంటుంది. We cannot go into the stress. స్ట్రెస్లో పోయే అవకాశాలు చాలా తగ్గుతుంది. ఎందుకంటే the moment we know that we are under stress, ఇమీడియట్గా మనం కంట్రోల్ చేసుకొని నార్మల్ స్థితికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. క్రియేటివ్గా మనం టూల్స్ వాడతాము, మన స్ట్రెస్ని మేనేజ్ చేస్తాం కాబట్టి. పబ్లిక్ స్పీకింగ్లో యాంకరింగ్ అనేటువంటి టెక్నిక్ ఒకటి ఉంటుందండి. యాంకరింగ్ చేస్తూ మనము మన విశ్వాసాన్ని పెంపొందించుకోవచ్చు, మన యొక్క ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంపొందించుకోవచ్చు. అది మనం జనరేట్ చేసుకోవాలి. ఎందుకంటే పబ్లిక్ స్పీకింగ్ అనేది చాలా మందికి భయం, కాళ్ళు చేతులు ఇట్లా వణుకుతూ ఉంటాయి. కానీ యాంకరింగ్ అనే ఒక టెక్నిక్ యూజ్ చేసి మనము విశ్వాసంగా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి ఒక స్టేట్ని విజువలైజ్ చేసుకొని ఆ స్టేట్లో మనము ఒక యాంకర్ చేసుకొని ఆ యాంకర్ని ఇమాజిన్ చేసుకు టచ్ చేయగానే ఆ యాంకర్ ఇమాజ్ అవుతుంది. మనం ఆ యాంకర్ స్టేట్లో ఉండి we can speak very very perfectly and effectively. That is very important. Next, generative success in career. మన కెరియర్లో కానీ బిజినెస్లో కానీ ఏ విధంగా ఈ జనరేటివ్ సక్సెస్ని వాడుకోవచ్చు. ఇది వాడటం వల్ల ఏమవుతుంది, మనకు మన యొక్క లీడర్షిప్ స్కిల్స్ అనేవి చాలా అద్భుతంగా పెరుగుతాయి. మన communication and influencing the people చాలా చాలా అద్భుతంగా పెరుగుతుంది. మనము కొత్త అవకాశాలను సృష్టించుకోగలుగుతాము. ఎగ్జాంపుల్, సేల్స్లో అబ్జెక్షన్ వచ్చింది అనుకోండి, దాన్ని రీఫ్రేమ్ అనే టూల్ ద్వారా డీల్ చేసి క్లోజ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్, అబ్బా ఈ ప్రోడక్ట్ చాలా కాస్ట్లీగా ఉందండి అని ఎవరైనా అంటే, ఎస్ అండి కాస్ట్లీగా ఉంది, ఎందుకంటే ఇది లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇది దీని durability is very very good, the quality is very high and the Durability, I mean duration of this product will be long, not short term అండి. ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే మీరు లైఫ్ లాంగ్గా ఇది వాడచ్చు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలా దాన్ని రీఫ్రేమ్ చేస్తూ సక్సెస్ఫుల్గా డీల్ క్లోజ్ చేయడం అనేది ఒక రకమైనటువంటి reframing technique which is used for generative success. So generative success in relationships, రిలేషన్షిప్స్ని దృఢంగా బలంగా చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎంపతిని అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలనేది తెలుసుకోవచ్చు. For better communication, effective communication I can say. So communication చాలా ఎఫెక్టివ్గా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాన్ఫ్లిక్ట్స్ని పాజిటివ్ మీనింగ్గా ఎలా మార్చుకోవాలో కూడా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్, పార్ట్నర్ స్టబర్నెస్గా ఉన్నారనుకోండి, ఓ మీకు చాలా will power ఉందని, చాలా స్ట్రాంగ్ will power ఉంది, ఓకే గ్రేట్ సో అని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళని మన లైన్కి తెచ్చుకొని then వాళ్ళను మన ఇద్దరం కలిసి మన బాండ్ కనెక్షన్ బలీయంగా చేసుకొని ముందుకు పోవటం అనేది ఒక టెక్నిక్. సో ఇట్లా మనం రీఫ్రేమింగ్ చేసుకొని క్రియేటివ్ జనరేషన్, సో జనరేటివ్ సక్సెస్ని ఈ విధంగా మనం ముందుకు పోవచ్చు. ఏమేమి టూల్స్ వాడాలి? Again anchoring, instant confidence, submodalities, negative ఇమేజెస్ని పాజిటివ్గా మార్చడం, ఇవన్నీ టెక్నిక్స్ ఉంటాయండి. Don't worry on this, will learn this in detail course అండి. రీఫ్రేమింగ్, ప్రతి నెగిటివ్ స్టేట్మెంట్కి ఒక పాజిటివ్ మీనింగ్ ఇచ్చి దాన్ని మార్చడం. టైమ్ లైన్ థెరపీ, గతంలోని భయాలను విడగొట్టి మనము ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రజెంట్లో ఉండి ఫ్యూచర్ని చూసి ఆ భయాల నుంచి బయటకు వచ్చేటువంటి ఒక బ్యూటిఫుల్ థెరపీ ఉందండి. అది టైమ్ లైన్ థెరపీ అంటారు. That is beautiful. Again modeling, successful models ఎవరైతే ఉంటారో, సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మోడల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని మనము జనరేటివ్ సక్సెస్ని సృష్టించడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక ఎక్సర్సైజ్ ఉంది, యాంకరింగ్ ప్రాక్టీస్ అండి. మీరు చాలా విజయవంతంగా ఉన్నటువంటి ఒక ఇన్సిడెంట్ని గుర్తు చేసుకోండి. ఆ ఫీలింగ్ మీలో ఉన్నప్పుడే ఒక యాంకర్ని సృష్టించుకోండి. సపోజ్ ఇక్కడ తంబు ఉంది, ఈ తంబుని టచ్ చేయటం, ఆ యొక్క విజయవంతమైనటువంటి ఇన్సిడెంట్ని ఊహించుకొని కళ్ళు మూసుకొని ఇక్కడ టచ్ చేయండి, దీన్ని యాంకర్ చేయండి. ఒక 30, 40, 50 టైమ్స్ ఈ విధంగా యాంకర్ చేసుకో. ఎప్పుడైతే మీరు లోగా ఉన్నారో, లో కాన్ఫిడెన్స్లో ఉండో, అయ్యో ఇక్కడ నేను సక్సెస్ అవుతాను కాదా అని అనుకుంటారో, అప్పుడు జస్ట్ మీరు ఇలా టచ్ చేయగానే మీకు ఆ ఇన్సిడెంట్ గుర్తు రావాలి, మీలో ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇది ఎక్స్పెరిమెంట్ చేయండి my dear friends. చేస్తే మీరు అనుభూతి పొందండి, అనుభవించండి. Then you trust it.
అదేవిధంగా వచ్చేసి రీఫ్రేమ్ చేయాలి. రీఫ్రేమింగ్ టెక్నిక్ ఏ విధంగా వాడాలి? ఒక నెగిటివ్ సంఘటన గుర్తు తెచ్చుకోండి, దానిని కొత్త అర్థంలో చూడండి. Example, failure is the feedback. నేను ఒక స్టూడెంట్ అనుకోండి, ఒక స్టూడెంట్ ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు. అయ్యో నేను ఫెయిల్ అయ్యానే, ఫెయిల్ అయ్యానే అని కూర్చొని అందరూ బాధపడుతూ ఉంటారు. But generative success NLP tools నేర్చుకున్న వాళ్ళు ఏం చేస్తారు? దానికి కొత్త మీనింగ్ ఇస్తారు. ఫెయిల్యూర్ అనేది ఫీడ్బ్యాక్. ఓకే, నేను ఈ సబ్జెక్ట్లో ఇది సబ్జెక్ట్ ప్రాపర్గా చదవలేదు, సో ఇది చదివితే కనుక నాకు ఇన్ని మార్క్స్ వచ్చేవి అనేది లెర్నింగ్ చేసుకుంటారు. ఫీడ్బ్యాక్ తీసుకొని నెక్స్ట్ అటెంప్ట్లో the best స్టూడెంట్గా పర్ఫామ్ చేస్తారు. How we are going to reframe అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా goal setting, clear goal setting అంటే well formed outcome. For example, నేను చాలా లావుగా ఉన్నాను, బరువు తగ్గాలి. బరువు తగ్గాలి is a vague statement, vague goal statement. So ఏంటి బరువు తగ్గాలంటే, I will do exercise 30 minutes a day to reach my 70 kgs weight by December 25. చాలా క్లియర్గా, చాలా అవుట్కమ్. నా అవుట్కమ్ ఏంటి? By December 2025 I should reach my weight to 70 kgs, which is my ideal weight అనేటువంటి well formed outcome goal setting అనేది చాలా ఉండాలి. మీ లక్ష్యాన్ని పాజిటివ్గా ఉంచుకోండి, స్పెసిఫిక్ అండ్ మెజరబుల్గా ఉండాలి, అది మన కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే నేను డైలీ ఎక్సర్సైజ్ చేస్తాను అండ్ అది టైం లైన్లో ఎప్పటి వరకు ఉండాలి. టైం లైన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 4 పారామీటర్స్ తీసుకొని మనం గోల్ సెట్టింగ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. On the whole generative success అంటే మన మనస్సుని, మన భాషను, మన ప్రవర్తనను ఈ మూడింటిని అనుసంధానం చేసుకొని మనం అనుకున్న విజయాలను సాధించడమే Generative Success అంటే. ఇందుకు మనం యూజ్ చేయాల్సినవి మన పాత గతంలో చూసినట్టుగా ఈ టూల్స్ మనం వాడాలి. Anchoring, submodalities, reframing, timeline therapy and modeling. ఈ టూల్స్ వాడి మనం అనుకున్నటువంటి విజయాన్ని సాధించాల్సి వస్తుంది. The core message is don't just achieve success, create it continuously. That is what is generative success. ఏదో సక్సెస్ అని సాధించామా సాధించామా కాదు, ఎంత క్రియేటివ్గా ఎంత కన్సిస్టెంట్గా సాధిస్తున్నాం అనేది important. That is what is generative success. With that note, my dear friends, thank you, thank you so much for your keen attention to learn new techniques and tools to become successful person in the life. I wish all of you will generate success, create success for yourself, your family, your friends, and the people around you. Be a successful person. Thank you, thank you, thank you very much, and wishing you a great success ahead.